JanaSena Party అధ్యక్షులు Pawan Kalyan గారి తరఫున, పార్టీ తరఫున ఈ కాన్ఫరెన్స్ కాల్లో పాల్గొంటున్న పాలిట్ బ్యూరో సభ్యులు ఆలం ఖాన్ గారికి, పొలిటికల్ అఫైర్స్ కమిటీ సభ్యులకు, ప్రధాన కార్యదర్శులకు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, జిల్లా అధ్యక్షులకు, వివిధ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులకు, అదేవిధంగా మన వివిధ విభాగాల చైర్మన్లకు, రాష్ట్రంలో పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న మన వీర మహిళ రీజనల్ కమిటీలకు, వివిధ నియోజకవర్గాల బాధ్యతలు స్వీకరించి పార్టీ కోసం కృషి చేస్తున్న మన ఇన్ఛార్జ్లకు, అదేవిధంగా జీవీఎంసీ కార్పొరేటర్లకు పేరు పేరున అందరికీ కూడా ఈ కాన్ఫరెన్స్ కాల్కి ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు మనం చేపట్టిన ఈ క్రియాశీలక సభ్యత్వం గురించి సమీక్షించి వివిధ జిల్లాల నుంచి ఏ విధంగా ఈ కార్యక్రమం మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం, మనందరం కూడా తీసుకున్న బాధ్యతని ఏ విధంగా నిర్వహించామనే దానిపైన పార్టీ కార్యాలయంలో సమీక్షించడం జరిగింది. ఇది ఖచ్చితంగా మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక పవిత్రమైన కార్యక్రమంగా, ఇది కేవలం మనకేదో బాధ్యత అప్పచెప్పారనేది కాకుండా ఇది పవిత్రమైన కార్యక్రమంగా ప్రతి జన సైనికుడిని ఆదుకునే విధంగా మనం ఈ రాజకీయాల్లో ఎవరు కూడా ఇటువంటి కార్యక్రమం చేయలేదనే విషయం దయచేసి మీరందరూ కూడా గుర్తుపెట్టుకుని మనందరం కూడా మన పార్టీ అధ్యక్షులకి ఈ సందర్భంగా రుణపడి ఉండాలి. ఈరోజు కూడా ఆయన ఈ కార్యక్రమానికి అండగా నిలబడడానికి, ప్రతి సంవత్సరం ఆయన నిలబడిన విధానాన్ని కొనసాగించడానికి మరొకసారి ఈ సంవత్సరం కూడా కోటి రూపాయల విరాళం ఇంతకుముందే అందించారు. రెండు రోజుల క్రితం నేను పార్టీ ఆఫీస్లో సమీక్షించినప్పుడు కొన్ని కొన్ని విషయాలు నా దృష్టికి వచ్చినప్పుడు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఒక లారీ డ్రైవర్ పాపం పార్టీ కోసం డ్యూటీ అయిపోయిన తర్వాత ప్రతిరోజు రెండు గంటల సేపు ఆయన సమయం కేటాయించుకుని దాదాపు నూట ఇరవై సభ్యత్వాలు పాపం చేశాడు. అదేవిధంగా ఒక ఆటో డ్రైవర్ కూడా పార్టీ కోసం నిలబడి ఆ విధంగానే పనిచేసుకుంటూ వచ్చాడు. నా నియోజకవర్గంలో ఒక టైలరింగ్ షాప్ ఉన్న యువకుడు నూట యాభై రెండు సభ్యత్వాలు చేశాడు. సో దయచేసి మీరు అందరూ కూడా ఇటువంటి అంశాలపైన మీరు కొంచెం దృష్టి సారించి, ఎంతో పొటెన్షియల్ ఉంది మనకి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈరోజు మన పార్టీ గురించి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతంగా మన గురించి ఒక భరోసాతోటి మాట్లాడుతున్నారు. దాన్ని మీరు గుర్తించి మనస్ఫూర్తిగా ఇది మన నాయకత్వానికి కూడా ఒక మంచి అవకాశం. ఎందుకంటే మీరు ఈ కార్యక్రమాన్ని ఆధారం చేసుకుని ఇంటింటికి తిరిగి పట్టణాల్లో కూడా మీరు కొంతమంది వ్యాపారవేత్తల్ని వాళ్ళని అందరినీ కలిసి మీరు JanaSena Party తరఫున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తే ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదిస్తారనే నమ్మకంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. దయచేసి ఈ సంవత్సరం నేను మీకు చెప్పిన ఈ సంఖ్య మీరు గుర్తుపెట్టుకోండి.
డెబ్భై వేల మంది సుమారు కొత్తగా క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నారు మనకి ఈ సంవత్సరం. సో దాన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి ఎంత పొటెన్షియల్ ఉందో మనకి రాష్ట్ర వ్యాప్తంగా. గత సంవత్సరం చేసిన సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకునే బాధ్యత మీ పైన ఉంది. కొత్తగా మనకు వస్తున్న సభ్యత్వం ఊహించిన దానికన్నా ఎక్కువ మంది వచ్చి నమోదు చేసుకుంటున్నారు. ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఇది ఓపెన్ చేయమని ప్రెసిడెంట్ గారు ఇంతకుముందు ఆదేశాలు ఇచ్చారు. సో వచ్చే సోమవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా ఎక్కడున్నా కూడా వెబ్సైట్ ద్వారా కూడా వాళ్ళ సభ్యత్వం నమోదు చేసుకోవడానికి ఒక అవకాశం JanaSena Party ఆఫీస్ నుంచి మనం దీనికి కేటాయించబోతున్నాం. పార్టీ కార్యాలయం ఎప్పుడు సిద్ధంగా ఉంది, మీకు అందుబాటులో ఉంటుంది. రత్నం గారు ప్రతిరోజు ఫాలోఅప్ చేస్తున్నారు మీ అందరితోటి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా రాజకీయంగా మీరు హరిప్రసాద్ గారితో సంప్రదించవచ్చు. కానీ దయచేసి ఇది ఒక బాధ్యతగా మీరు తీసుకోవాలి. మీరు స్వయంగా మీరు క్షేత్రస్థాయిలో పర్యటిస్తే దీనికి తగిన న్యాయం చేయగలుగుతారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారిని మాట్లాడమని కోరుకుంటున్నాను.
ఈ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్న నాయకులందరికీ, పోలిట్ బ్యూరో మెంబర్స్కి, పొలిటికల్ అఫైర్స్ కమిటీ సభ్యులకు, జనరల్ సెక్రటరీస్కి, సెక్రటరీస్కి, జాయింట్ సెక్రటరీస్కి, అలా జిల్లా స్థాయిలో ఉన్న అధ్యక్షులకి, కార్పొరేషన్ అధ్యక్షులకి, ఈ అన్ని విభాగాల చైర్మన్స్కి, మున్సిపల్ కార్పొరేషన్ పోటీ చేసిన గెలిచిన ప్రతి ఒక్కరికి, అలాగే జీవీఎంసీ కార్పొరేటర్స్కి, అఫీషియల్ స్పోక్స్ పర్సన్కి, వేరే మహిళా రీజనల్ కమిటీస్కి, ఈ అసెంబ్లీ ఇన్ఛార్జ్లందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా తరపున, జనసేన తరపున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా కొద్ది మందితో, ఒక నూట యాభై మంది కార్యకర్తలతోటి ప్రారంభ క్రియాశీల కార్యకర్తలతో ప్రారంభమైన పార్టీ మంది. ఈ రోజున ఇన్ని లక్షల మంది ఈ రోజున మనకి రావటం, క్లోజ్ టు ఒక హాఫ్ ఎ మిలియన్ మనం రీచ్ అవ్వటం పోయిన సంవత్సరం అనేది నిజంగా చాలా ఆనందం కలిగించిన విషయం. ఏ పార్టీకైనా సరే పార్టీ మాది అని చెప్పి భుజం మీద వేసుకునే కార్యకర్తలే బలం. మీరు అర్థం చేసుకోవాల్సింది కూడా, జనసేనకి డబ్బు లేకుండా ఏమి ఆశించకుండా కేవలం ఒక ఆశయాల బలంతో, ఆశయం బలంతో చాలా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా పనిచేసే కార్యకర్తలే బలం. ప్రతిసారి నేను ఈ ఈ మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు కానీ వచ్చే పాప యువతని, మహిళల్ని ఉత్సాహం ఉరకలేసి వాళ్ళని చూసి వాళ్ళు ఒక్కసారి దెబ్బలు తిని పడిపోతామని చాలా బాధ ఉండేది. నేను గతంలో కూడా రెండు వేల ఎనిమిది రాజకీయ ప్రస్థానం చూస్తారు, మనం ఏదైనా చేయగలమా వీళ్ళకి ఇట్లా మన కోసం అని అనుకున్నప్పుడు పెద్ద మనోహర్ గారు ఒక మాట మాట్లాడినప్పుడు దీన్ని ఖచ్చితంగా దీనికి బీ బీమా పథకం లాంటిది ఇస్తే చాలా బాగుంటుందని, ఎంతవరకు పాసిబిలిటీ ఉంది అన్నీ ఎక్స్ప్లోర్ చేసి రత్న గారు అందరం కూర్చొని సలహాలు సూచనల మేరకు అది మన పార్టీ స్టార్ట్ చేసినప్పుడు ఈ రెండు సంవత్సరాల క్రితం ఈ బీమా పథకం అసలు ఇంత జరుగుద్దా, పాసిబిలిటీ ఉంటుందా అనేది అందరికీ చాలా అపోహలు అనుమానాలు ఉండినాయి. కానీ వాటి అన్నింటినీ అధిగమించి ఈ రోజున చాలామందికి అంటే దాదాపు మనం ఎవరు చనిపోకూడదు, నిండు నూరేళ్ళు జీవించాలని కోరుకుంటాం. కానీ కానీ దురదృష్టవశాత్తు ఇలాంటి పరిస్థితులు జరిగినప్పుడు అండగా ఉండటానికి ఐదు లక్షల రూపాయల చొప్పున నూట ఆరు మందికి మనం బీమా పథకాన్ని అందజేయడం జరిగింది. అలాగే గాయపడి మెడికల్ ఇన్సూరెన్సెస్ దాదాపు నూట ఎనభై మందికి ఇవ్వడం జరిగింది. ఎన్ని చాలా దురదృష్టకరమైన పరిస్థితులు ఉన్నారంటే కనీసం ఒక ఇంటి కింద కనీసం సరైన రూఫ్ కూడా లేని, ఒక నీడ కూడా లేని పరిస్థితులు ఒక ఐదు వందల రూపాయలు కట్టి ఇంట్లో వాళ్ళకి కూడా తెలియనప్పుడు అలాంటి వాళ్ళకి చనిపోతే వాళ్ళకి అండగా నిలబడింది జీవి బీమా పథకం. అంటే ఇవన్నీ మీకు పదే పదే చెప్పిన ఒకసారి అంటే ఒకసారి మంచి విషయం కూడా పదే పదే సార్లు చెప్పాల్సి వస్తుంది. ప్రతిసారి ఇది మన కోర్ ఓట్ బ్యాంక్గా మీరు దృష్టి దృష్టి సారించండి. ఇది నా ఉద్దేశం. ఇది మీరు జస్ట్ క్రియాశీల కార్యకర్తలుగా మీరు ఊహించొద్దు. కనీసం ఒక కోర్ ఓట్ బ్యాంక్ అనుకోండి. ఫస్ట్ అంటే మనం ఒక పార్టీ నడుస్తున్నప్పుడు మా మనుషులు ఎంతమంది ఉంటారు మా ఊర్లో, మా నియోజకవర్గంలో అంటే కనీసం మాకు ఒక ఇన్ని వేల మందితో స్టార్ట్ అవుతుంది జనసేన. ఇది మన కోర్ ఓట్ బ్యాంక్, అది వాళ్ళ కుటుంబ సభ్యుల్ని దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకు తీసుకెళ్ళండి. ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినప్పటి నుంచి మూడో విడత మొత్తం అన్నీ ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాను. అవి నాకు అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి, రత్న గారు పంపిస్తూ ఉన్నారు. గత రెండు విడతలు చేసిన దానికంటే చాలా బలంగా సాగాలని ముందుకు తీసుకెళ్ళమని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఈ దిశగా వెళ్లేందుకు బాధ్యతలైన వారందరూ ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలి. మన పరిధిలో క్రియాశీలక సభ్యత్వ సమోదు గత రెండేళ్లతో పోలిస్తే ఇప్పుడు ఎంత ఉందో మనస్ఫూర్తిగా సమీక్ష చేసుకోండి. అది కేవలం పార్టీకి మీరు చేయిస్తున్న సభ్యత్వం మాత్రమే కాదు, మీ వెంట ఉండే కార్యకర్త కోసం వారు మనసు పెట్టి చేస్తున్న దానికి అది మనం ఒక అది బీమా, అది కేవలం బీమా కాదు, ధీమాగా చూడండి దాన్ని, వారి కుటుంబానికి ఒక ధీమా అవుతుంది అది. అలాగే ప్లీజ్ దయచేసి వాలంటీర్స్ని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే ఇందాక పెద్దలు మనోహర్ గారు చెప్పినట్టుగా పొద్దునుంచి లారీ నడుపుకుంటూ వచ్చి అతనే ఒక నూట యాభై మంది, ఒక టైలరింగ్ చేస్తూ నూట ఇరవై మంది సభ్యులను చేసుకొని మీ దృష్టికి కూడా తీసుకొస్తుంది. ఒక బేల్దారి పని చేస్తూ కూడా దాదాపు పార్టీకి జనసేన నా బిడ్డను అని చెప్పి రెండు లక్షలు విరాళం ఇచ్చిన వీళ్ళందరూ చాలా బలమైన వాలంటీర్స్గా తయారై ఒక్కొక్కరు వందల్లో చేయిస్తూ ఉన్నారు. అలాగే మా తెలంగాణలో కూడా చాలా బలంగా చేస్తూ ఉన్నారు. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ మరింత ఉధృతిగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాను.
ఇది క్రియాశీలక సభ్యత్వ నమోదు ఎంతటి సదుద్దేశంతో ప్రారంభించాన్న విషయంతో పాటు గత రెండేళ్ల నుంచి మన క్రియాశీలక సభ్యులు ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు మనం వారి కుటుంబాలకి ఎలాంటి భరోసా ఇవ్వగలిగామో ఒకసారి గత సంఘటన ఒకసారి మీరు అందరూ గమనించుకోండి. అలాగే క్రియాశీలక సభ్యత్వ నమోదులో మీరు చురుగ్గా పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఒక ఒక నిర్దిష్టమైన లక్ష్యాన్ని పెట్టుకోండి. ఆ దిశగా మీరు మీ బృందం అడుగులు వేయాలి. అనుకున్న లక్ష్యం నెరవేరడానికి మీ వంతు ప్రయత్నం మీరు త్రికరణ శుద్ధిగా చేయండి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మరోమారు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
కొత్త మెంబర్షిప్ గురించి దయచేసి మీరు దృష్టి సారించండి. అదేవిధంగా బల్క్ మెంబర్షిప్ గురించి బ్యాంక్ పేమెంట్ల ద్వారా ఇవ్వాలని చాలామంది నాయకులు రిక్వెస్ట్ చేస్తున్నారు. అది వచ్చే సోమవారం నుంచి అవకాశం కల్పిద్దామని ఇంతకుముందే ఒక నిర్ణయం తీసుకున్నాం. సో మీరందరూ కూడా ఇండివిజువల్గా కొంచెం ఒక ప్రయత్నం చేసి క్షేత్రస్థాయిలో పర్యటిస్తే అద్భుతమైన రిజల్ట్స్ రిజల్ట్స్ వస్తాయని ప్రతి ఒక్కరికి కూడా కాన్ఫిడెన్స్ ఉంది. ఇంతకుముందు ప్రెసిడెంట్ గారు అన్నట్టు వందల సంఖ్యలో మన కుటుంబాలను ఆదుకున్నాం. వాళ్ళు ఎదురు చూస్తున్నారు. చాలామంది మా ఆఫీస్ కూడా ఫోన్ చేసి ఎవరిని కాంటాక్ట్ చేయాలనే భావన వ్యక్తపరుస్తున్నారు. దయచేసి అటువంటి పరిస్థితులు రానియకుండా మీ నియోజకవర్గాల్లో, మీ జిల్లాల్లో మీరందరూ కూడా బాధ్యత తీసుకోండి. జిల్లా అధ్యక్షులకి సపోర్ట్ సిస్టమ్గా మన పిఎస్సి సభ్యులు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యులు అందరూ కూడా అందులో పాలు పంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మీ లీడర్షిప్కి ఎంతో ఉపయోగపడుతుంది. పార్టీకి కూడా ఇది మనం మన పొటెన్షియల్ ఏంటి, ఏ విధంగా మనం ముందు తీసుకెళ్ళగలుగుతాం అనే విషయాలు ఖచ్చితంగా మనం ప్రస్తావించగలుగుతాం. కాబట్టి I request all of you to please give full attention. All support will be there from our office. ఇరవై నాలుగు గంటలు పాపం అద్భుతంగా దాదాపు యాభై నలుగురు యువకులు వాళ్ళు మన పార్టీ అధ్యక్షుల గారి పైన ఉన్న అభిమానంతో JanaSena Party కోసం పనిచేస్తున్నారు. వాళ్ళని కూడా మనం అభినందించాలి. మీరు కూడా దయచేసి ఇంకొంచెం శ్రద్ధ వహించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కాన్ఫరెన్స్ కాల్లో పాల్గొన్న మన పార్టీ అధ్యక్షులకి, అదేవిధంగా మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.